ముప్పై కోట్లు సిద్ధార్థ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వడం తెలుసుకున్న లక్ష్మీ, విహారీ, చారుకేశ, ఇన్స్పెక్టర్ సంధ్య వీళ్ళు నలుగురు కూడా సిద్ధార్థ ఇంటికి వస్తారు. ఇక అప్పుడు సిద్ధార్థ అంబికాకు ఫోన్ చేసి, నీ మేనల్లుడు విహారీ మీ ఇంట్లో ఉండే లక్ష్మి మా ఇంటికి వస్తున్నారు అని అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్లకు నిజం తెలియకూడదు అని అంబిక అంటూ ఉంటుంది. నా వరకు వస్తే నేనేం చేస్తానో తెలుసు కదా, మొత్తం నీ గురించి తెలిసిన విషయాలన్నీ కూడా బయట పెట్టేస్తాను అని సిద్ధార్థ అంటూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే విహారీ, లక్ష్మి, చారుకేశ వాళ్ళు సిద్ధార్థ ఇంట్లోకి వస్తారు. సిద్ధార్థ్ పారిపోబోతూ ఉంటే అప్పుడు చారుకేశ, సంధ్య సిద్ధార్థ్ని పట్టుకుంటారు. రేయ్, మర్యాదగా ఆ డబ్బు ఏం చేశావో చెప్పు, ఆ డబ్బు నీకు ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు అని అంటూ ఉంటే నాకేం తెలీదు అని సిద్ధార్థ అంటూ ఉంటాడు. మరి నీకేం తెలియకపోతే ఈ డబ్బు ఎక్కడి నుండి వచ్చింది అంటూ లక్ష్మి సిద్ధార్థ్ బ్యాగ్ తీసుకొచ్చి అందులో ఉన్న డబ్బుని చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధార్థ్, వద్దు, నన్ను ఏమి చేయొద్దు, నేను నిజం చెప్పేస్తాను అని అంబిక గురించి తను చేసిన కుట్రలన్నీ కూడా సిద్ధార్థ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, లక్ష్మి అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు.